I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray.
Hello everyone, welcome to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నా కామెంట్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఈరోజు మార్నింగ్ మార్నింగే నేను సో గోందు కటేరా అనేది తాగుతానమాట. సో అంటే ఎవ్రీడే కాదు, అప్పుడప్పుడు మనకి వేడి చేసినప్పుడు అది చాలా వ్లాగ్స్లో మీతో షేర్ చేశాను. అండ్ ఈరోజు కూడా నేను మిక్స్ చేసుకుంటున్నాను కాబట్టి కొత్తగా చూసే వాళ్ళకి ఎవరికైనా ఐడియా వస్తుందని చెప్పి చూపిస్తున్నాను అనమాట. సో ఇది మనం యాక్చువల్లీ ఒంట్లో వేడిగా ఉన్నప్పుడు, యూరినల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, సో జ్యూసెస్లో లేదా ఇలా సబ్జా వాటర్లో కలుపుకొని తాగితే మంచి రిజల్ట్ ఉంటుంది, వెంటనే రిలీఫ్ ఉంటుందన్నమాట. సో ఇది అయితే మేము మొత్తం ఫ్యామిలీ మొత్తం తీసుకుంటాము. సో ఇది నైట్ నానబెట్టేసుకుంటే ఇలా మార్నింగ్ అవుతుందన్నమాట. సో టిన్ కూడా మీకు చూపిస్తున్నాను. చాలామందికి ఇది తెలీదు, సో అందుకే షేర్ చేస్తూ ఉంటానన్నమాట. నేను యూజ్ చేస్తున్నప్పుడల్లా మీతో షేర్ చేశాను అనుకోండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా ఐడియా ఉంటుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే ఎక్స్క్యూజ్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసి మీకు నాటుకోడి చికెన్ కర్రీ రెసిపీ షేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మా ఇంట్లో ఇదే స్పెషల్. సో నాటుకోడి అంటే మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ అయితే నేను ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసిన తర్వాత నేను అందులో ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కలిపి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇది వీడియో నేను షూట్ చేశాను కానీ ఎలా డిలీట్ అయిపోయిందో కానీ అయిపోయింది. Then ఇందులో రెండు టూ మీడియం సైజ్ టొమాటోస్ని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి one and half K G chicken అనమాట. దానికి ఒక ఫైవ్ మీడియం సైజ్ ఆనియన్స్ని, ఒక టెన్ పచ్చిమిర్చిని నేను యాడ్ చేసుకున్నాను. అంటే అదే కట్ చేసిలేండి, నేను చెప్పేది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. టమాటోస్ని కూడా వేసి అవి కూడా ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ ఏదైతే ఉంటుందో దీన్ని నేను మ్యారినేట్ చేయలేదు, then next వచ్చేసి ఉడకబెట్టలేదు. ఎలా ఉన్న చికెన్ని అలానే యాడ్ చేశాను అనమాట. మంచిగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని మ్యారినేట్ చేయకుండానే ఇలా నేను ఇందులో వేసేసాను. సో నాటుకోడికి అది ఏమీ అవసరం లేదు, ఎలా ఉన్న చికెన్ని అలా మనం కుక్ చేసుకుంటే చాలా సూపర్ టేస్టీ ఉంటుంది. సో చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత రుచికి సరిపడగా కారం, ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఆ తర్వాత మీరు ఏ మసాలాలు యూజ్ చేస్తే అవి అనమాట. అల్లం వెల్లుల్లి, జీరా, గసగసాలు, ధనియాలు, యాలకులు ఇవి కలిపి నేను పేస్ట్ చేశాను. సో ఆ పేస్ట్ని టూ స్పూన్స్ యాడ్ చేశాను. Then ఇంకా రెడీమేడ్ ఏమంటారు ధనియా పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇవన్నీ కలిపి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అనుకోండి. అప్పుడు ఇలా ఒక ఫైవ్ ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేయండి. ఎందుకంటే దీన్ని మనం ఉడకబెట్టుకోలేదు కాబట్టి వాటర్ అనేది ఒక ఫైవ్ గ్లాసెస్ వరకు వేసాము అంటే కనుక మంచిగా మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఈ విధంగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా కుక్ చేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ కంప్లీట్గా, అప్పుడే మీకు నాటుకోడి అనేది గట్టిగా లేకుండా మంచిగా తయారవుతుంది అనమాట. ఇందులో నేను ఎలాంటి గరం మసాలాలు అంటే లైక్ దాల్చిన చెక్క అండ్ మరాఠీ మొగ్గ ఇవన్నీ ఉంటాయి కదా, బిర్యానీ మసాలా కానీ ఏది యూజ్ చేయలేదన్నమాట. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ మనకి కర్రీ అనేది ఇలా రెడీ అయిపోతుంది. చూస్తే కాదండి, ట్రై చేస్తేనే మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. డెఫినెట్లీ ట్రై చేయండి, ఓకేనా? సో నా recipes ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీరు నా కామెంట్లో షేర్ చేయండి. ఈరోజైతే మా ఇంట్లో మంచిగా చికెన్తో అండ్ బిర్యానీ విత్ బిర్యానీ అనమాట. సో బిర్యానీ అయితే నేను కుక్ చేయలేదు, మా చెల్లి కుక్ చేస్తుంది బిర్యానీ, అందుకే ఇంకా నేను షూట్ చేయలేదు, టైం కూడా సరిపోలేదనమాట. సో then next వచ్చేసి మీషోలో నేను ఆర్డర్ చేసిన శారీ మీకు చూపిస్తున్నాను. ఈరోజే వచ్చిందనమాట. ఈరోజే వచ్చింది. నేను చాలా క్యూరియాసిటీతో ఉన్నాను అనమాట, అసలు శారీ ఎలా వస్తుంది ఏంటి అనేది. ప్రైస్ కూడా చాలా తక్కువ. యాక్చువల్లీ ఇది నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్ స్టిచ్ చేసుకుందాం అని చెప్పి నాకు ఎప్పటి నుంచో బ్లాక్ మీద ఉంది. బ్లాక్కి సంబంధించి ఒక్క శారీ తప్ప ఇంకేమీ లేవన్నమాట, డ్రెస్సెస్ కానీ ఏమీ లేవు. సో బ్లాక్లో తీసుకుందాము అని చెప్పి ఇది ఆర్డర్ పెట్టాను. అండ్ చూసిన దానికంటే యాక్చువల్లీ ఫోన్లో దానికంటే రియల్గానే సూపర్గా ఉందన్నమాట శారీ అనేది. దీని విత్ బ్లౌజ్తో వచ్చింది, golden colour blouse. So actually మనకి బ్లౌజే బయట ఒక హండ్రెడ్ అలా ఉండొచ్చు మేబీ. ఇది గోల్డ్ కలర్ కాబట్టి ఎయిటీ రూపీస్ టు హండ్రెడ్లో ఉండొచ్చు. అండ్ శారీ వచ్చేసి మొత్తం ఇది ఇలా నాకు త్రీ not six rupees అనమాట, మూడు వందల ఆరు రూపాయలు మొత్తం టోటల్గా ప్రైస్ అనేది. అది కూడా మన ఒక అంటే మనకి చూడండి మీషో సెర్చ్ చేస్తుంటే కొన్ని కొన్ని టైమింగ్ అనేది ఇస్తాడనమాట. ఆ టైంలో ఆ ప్రైస్ ఉంటుంది, ఆ టైం దాటిపోయిందంటే మళ్ళీ నార్మల్ ప్రైస్ పడిపోతుంది కదా. సో అలా టైమింగ్లో తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు ఎంత ఉందంటే ఇది three forty, three fifty, three seventy అలా ఉంది. శారీ అయితే సూపర్గా ఉంది. దాని దీనిపైన గోల్డ్ కలర్ డాట్స్ అంటే అవి కుందన్స్ లాగే ఉన్నాయన్నమాట. బట్ కానీ రాలిపోవే రాలిపోయే కుందన్స్లా లేవు అనమాట. దీనికి మళ్ళీ గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది శారీకి. సో మీరు ఇలా క్లోజ్లో చూడొచ్చు. సో ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. నాకు బ్లాక్ నచ్చి నేను తీసుకున్నాను అనమాట, మీషోలో తీసుకున్నా. సో ఫైనల్లీ ఈరోజు నేను స్టవ్ క్లీనింగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈజీగా స్టవ్ క్లీనింగ్ ఎలా చేసుకుంటాను నేను అనేది. ఇది నా four burners zigzag model stove అనమాట.
ఆల్రెడీ దీని గురించి కూడా నేను వీడియో పెట్టాను. అండ్ ఇది ఫోర్ బర్నర్స్ ఉంటాయి ఉంటాయి ఒక్కొక్క బర్నర్ ఒక్కొక్క ఫ్లేమ్లో ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనకి టూ స్టీ స్టీల్ ప్లేట్స్ ఉంటాయి, ఒకటి ఫిట్టింగ్ ఉంటుంది అండ్ ఇంకొకటి వచ్చేసి తీసే రిమూవ్ చేసుకునేలాగా. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ రింగ్స్ అన్నీ నేను నార్మల్గా మనం గిన్నెలు ఎలా తోముకుంటామో అలానే తోమేస్తాను, స్పెషల్గా ఏది చేయను. సో మరీ ఎక్కువ మాడిపోతే కనుక నేను ఏం చేస్తానంటే ఒకసారి నానబెట్టేసి అప్పుడు ఒక అరగంట అలా ఆ తర్వాత నేను వాటిని క్లీన్ చేసుకుంటాను. సో ఈ విధంగా రింగ్స్ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా ఈ స్టవ్ పైన ఫిట్ అయిపోయినవి ఎలా అని మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ నేను చిన్న చిన్న టిప్స్ మీకు యూజ్ అవుతుంది, మీరు కూడా క్లీన్ చేసుకోవటానికి ఉంటుంది అని చెప్పి ఇది నేను డిమార్ట్లో తీసుకున్న లైజోల్ చూసారు కదా. మనం ఇక్కడ స్టవ్స్ అంటే స్టీల్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ట్యాప్స్, ఇంకా మనం కౌంటర్ టాప్ దగ్గర కౌంటర్ టాప్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు దీంతో. సో ఇది జస్ట్ చూడండి, ఈ విధంగా స్ప్రే చేస్తే సరిపోతుంది. స్ప్రే చేసి నేను ఏం చేస్తానంటే స్క్రబ్బింగ్ చేస్తాను లైట్గా చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తాను అనమాట. ఆ తర్వాత ఫైనల్ లుక్ అనేది మీరు చూడొచ్చు. సో ఇది ఏంటంటే దేని దేనికి సంబంధించిన దా అవి లిక్విడ్స్ యూజ్ చేసామంటే మనకి పెన్ పని ఈజీగా ఉంటుంది, దాని ఐటమ్ అనేది పాడవకుండా ఉంటుంది, అవునా? సో అదనమాట. అందుకని చెప్పి నేను ఇది తీసుకున్నాను. నేను కూడా ఎవరో చెప్తే తెలుసుకున్నాను అనమాట, నాకు కూడా తెలియదు యాక్చువల్లీ. సో ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే ఇలా స్క్రబ్తో మొత్తం అప్లై చేస్తాను, చుట్టూ మొత్తం ఇదంతా కూడా అప్లై చేస్తాను అనమాట. స్టవ్ పైన ఉన్నాయి కదా రింగ్స్, అవి బర్నర్స్, అవైతే నేను సపరేట్గా తీసేసి క్లీన్ చేసుకుంటాను. Then ఒక్కొక్కసారి అయితే వాటికి బాగానే ఉన్నాయనిపిస్తే జస్ట్ స్టవ్ అంతా క్లీన్ చేసి అవి అలానే వదిలేస్తాను అనమాట. సో ఇలా మొత్తం మీరు గ్లాస్, రింగ్స్, ఎవ్రీథింగ్ దాంతో ఇలా స్క్రబ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అంటే డ్రై అయిపోతుంది. బట్ ఒక ఫిఫ్టీ సారీ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మీరు పెట్టేసుకుంటే వదిలేస్తే అది బాగా నానుతుందన్నమాట. జిడ్డు ఇదంతా కూడా ఈ లిక్విడ్ని పీల్చుకుంటాయి. మనం రిమూవ్ చేసినప్పుడు ఈజీగా రిమూవ్ అయిపోవడానికి బాగుంటాయి అన్నమాట. సో ఈ విధంగా మొత్తం అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ అయినా సరే మీరు అలా వదిలేసి ఆఫ్టర్ టెన్ మినిట్స్ మీరు మళ్ళీ పూర్తిగా స్క్రబ్బింగ్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసాను, ఎలా డ్రై అయిపోయిందో మొత్తం కూడాని. సో స్క్రబ్బింగ్ అనేది తడిగా ఉంటే సరిపోతుంది. ఆ తడి దానితో ఈ విధంగా మళ్ళీ పూర్తిగా మనం మిగతా ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా స్క్రబ్బింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఎలా వీలైతే అలా మీరు స్క్రబ్బింగ్ అనేది చేసేయండి. చేసేస్తే మంచిగా స్టీల్ కాబట్టి డిష్ వాష్ బార్ పెట్టినా మీకు దగ్గర ఈ లిక్విడ్ లేకపోతే మామూలుగా మనం గిన్నెలు తోముకునేది ఉంటుంది కదా, సో దాంతో అయినా మీరు క్లీన్ చేసేసుకోవచ్చు ఈజీగా. స్పెషల్గా లిక్విడ్స్ కూడా అవసరం లేదు అని అయితే నేను అంటాను. బట్ నాకు కుకింగ్ ఎక్కువ ఉంటా ఉంటుంది ఇంట్లో, సో అందుకని చెప్పి ఏంటంటే త్వరగా ఆయిల్ ఇవంతా కూడా, సో అందుకనే నేను లిక్విడ్ అనేది తీసుకున్నాను. సో అంత బర్డెన్ ఉండదు, అంత ఎక్కువ కుకింగ్ ఉండదు స్టవ్తో అనుకున్న వాళ్ళు జస్ట్ లిక్విడ్ డిష్ వాష్ బార్తో మీరు యూజ్ చే యూజ్ చేసి క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. మొత్తం నేను రింగ్స్ అన్నీ స్క్రబ్బింగ్ చేసేసిన తర్వాత మిగతాదంతా కూడా చుట్టూ కూడా స్క్రబ్బింగ్ అంతా స్క్రబ్బింగ్ చేసేసి వాటర్ వేయకూడదు అనమాట. వాటర్ వేస్తే ఇవన్నీ కూడా తుప్పు పట్టేస్తాయి, అందుకని చెప్పి నేను వాటర్ యాడ్ చేయను. Then next wet క్లాత్తోనే మొత్తం క్లీన్ చేసుకుంటాను. నా పని అంతా కూడా వెట్ క్లాత్తో త్వరగా అయిపోతూ ఉంటుంది. సో ఒకటి క్లీన్ చేసిన తర్వాత వాష్ చేసుకుని ఒకసారి స్ట్రైన్ ఒకసారి అవి అదంతా క్లాత్ క్లీన్ చేసుకుని మళ్ళీ అది యూజ్ చేస్తుంటాను అనమాట. సో ఆ విధంగా ఇలా ఇవన్నీ యాక్చువల్లీ ఇది నేను సర్వీసింగ్ చేయించాలి, సిక్స్ మంత్స్కి ఒకసారి అన్నారు, టూ ఇయర్స్ అయిపోతుంది, నేను అసలు సర్వీసింగ్కే ఇవ్వలేదు. దీని నుంచి నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదన్నమాట. కొత్తలోనే కొంచెం ప్రాబ్లం వచ్చింది, ఏంటంటే మంట అనేది మంట తక్కువ వచ్చేదన్నమాట. సో అప్పుడు నేను కస్టమర్ కేర్కి కాల్ చేసి పిలిపిస్తే తను మళ్ళీ బర్నర్ని మంచిగా పెట్టాడు, సెట్ చేసి వెళ్ళాడు అనమాట. అంతే తప్ప ఇంకెప్పుడు నేను అసలు దీన్ని రిపేర్ అనేది రాలేదు అండ్ సర్వీసింగ్ కూడా చేయించలేదు. కొన్ని టూ ఇయర్స్ అవుతుంది. సూపర్గా నాకు వంట కానీ ఇదంతా కూడా సూపర్గా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మీరు స్క్రబ్బింగ్ చేసిన తర్వాత తడి క్లాత్తో క్లీన్ చేశారంటే మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది. సో కాబట్టి మీరు ఈ విధంగా మంచిగా క్లీన్ చేసేసుకోండి. ఓకే, సో ఇలా తడి క్లాత్ క్లీన్ చేసి ఒకసారి ఆ క్లాత్ని మళ్ళీ వాటర్తో వా వాష్ చేసి పిండేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అదే క్లాత్తో క్లీన్ చేస్తే ఇంకా నీట్గా ఉంటుంది, తెల్ల తెల్లగా లేకుండా. నాకు ఈ స్టవ్ అంటే చాలా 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 ఇష్టం అనమాట. చాలా ఇష్టపడి కొనుక్కున్నాను అండ్ డిఫరెంట్గా ఉంటుంది మోడల్ కూడా. సో మీకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్లో చెప్పండి. దీని గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలి అంటే ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను, ఒకసారి చెక్ చేస్తే నా వీడియో మీరు చూడొచ్చు అనమాట. సో ఇక్కడ నేను చెప్పాను కదా మీకు, డిష్ వాష్ బార్తోనే రింగ్స్ అవి వాష్ చేసి పెట్టేసుకుంటాను. సో అవే ఇక్కడ నేను అడ్జస్ట్ చేసేసుకొని ఎంత మనం నీట్గా కడిగాము కడిగినా పాలు పెట్టిన రైస్ పెట్టినా జస్ట్ అలా వెళ్ళేసరికి వెంటనే ఏమవుతుంది, <laughs> పొంగిపోయి మొత్తం అంతా కూడా నాకు ఇంకా చాలా ఏడుపు వచ్చేస్తుంది అనమాట. కనీసం వన్ డే క్లీన్ చేసినందుకు వన్ డే అన్నా నీట్గా ఉంటే ఎంత బాగుంటుందని అనిపిస్తుంది.
బట్ వెంటనే అప్పుడు నేను రింగ్స్ ఓన్లీ రింగ్స్ తీసేసి వెంటనే కడిగేస్తాను. ఒకవేళ అలా ఏమన్నా జరిగితే అప్పుడు త్వరగా మళ్ళీ నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా పాలు పొంగి చిరాగ్గా కనిపించకుండా వెంటనే క్లీన్ చేసేసుకుంటాను కాబట్టి పర్వాలేదు. కొన్ని రోజుల వరకు నా స్టవ్ ఇలా మెరుస్తూ ఉంటుంది. సో ఇదన్నమాట ఇవాల్టి Vlog. కొంచెం బిజీగా ఉంటున్నాను, అందుకే నేను కనిపించడానికి కూడా నాకు టైం ఉండట్లేదు. సో ఎలా పడితే అలా కనిపించాను అనుకోండి, తర్వాత మళ్ళీ మీరే నన్ను కామెంట్ చేస్తారు. సో రెడీ అయ్యే టైం లేక నేను కనిపించట్లేదు. అండ్ కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు అనుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి, మీరు నేను మాట్లాడుకోవడానికి మన ఛానల్ అనేది చాలా చాలా యూజ్ అవుతుంది. Kakinada కబుర్లతో పాటు నా కబుర్లు కూడా బోలెడు ఉంటాయి కాబట్టి మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే అది నాకు సాధ్యం అవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో బర్నర్స్ అయితే మీకు చూపిస్తున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేమ్లో ఉంటుంది అనమాట. సో ఈ స్టవ్ గురించిన డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, సెర్చ్ చేసి మీరు చూడొచ్చు కంప్లీట్గా. సో ఇది ఇవాల్టి Vlog. నా వంట అయిపోయిన తర్వాత నేను స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత మీకు ఇలా వీడియో ఎడిట్ చేసి పెట్టడం అనమాట, ఓకేనా? సో I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అండ్ ఖచ్చితంగా లైక్ చేస్తారని అండ్ షేర్ చేస్తారని సబ్స్క్రైబ్ కూడా చేస్తారని అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ కూడా నాకు ఉంటుందని అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel and keep smiling. Have a nice day.